విశాల్ మునుపటి బాలాలా పూర్తిగా కోలుకొని ఉంటాడు. ఇక సూటు బూటు వేసుకొని బాగా రెడీ అయిపోయి వాళ్ళ తాతయ్య ఫోటో దగ్గరికి వచ్చి నిలబడి ఉంటారు. బాల తాతయ్య ఫోటోకి అలాగే మొక్కుకుంటూ తాతయ్య ఫోటో ముందు ఉన్న పెన్నుని చేతిలోకి తీసుకొని చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ అలాగే నిలబడి ఉంటారు. దూరం నుంచి చూస్తున్న వాసుకి, నాగభూషణం, ఫణి చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటి కన్నయ్య, ఏమైంది, ఎందుకు అలాగే నిల్చుండిపోయావు అని బామ్మ అడుగుతూ ఉంటుంది. తాతయ్య మరణానికి కారణం అని బాల ప్రశ్నిస్తూ ఉంటాడు. నువ్వు ఎక్కువగా ఆలోచించకు నాన్న అని యశోద చెప్తుంది. లేదమ్మా, నేను తాతయ్య మరణం గురించి ఖచ్చితంగా ఆలోచించాల్సిందే. నేను ఆలోచించకపోతే ఎలా? ఈ మరణానికి వెనక ఎవ్వరున్నా కూడా సరే నేను వదిలే ప్రసక్తే లేదు అని బాల చాలా కోపంగా చెప్తూ ఉంటాడు. అప్పుడే అంతవరకు చాటుగా ఉన్న వాసుకి, నాగభూషణం, ఫణి ముగ్గురు కూడా అక్కడికి వచ్చి నిలబడి ఉంటారు. చూడు నాన్న, నువ్వు ఎక్కువగా ఆలోచించకు, నువ్వు ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటే మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అయిపోతుంది అని నాగభూషణం చెప్తూ ఉంటారు. అవునన్నయ్య, ఎక్కువగా ఆలోచించకన్నయ్య, మళ్ళీ నువ్వు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయ్యావనుకో ఏదైనా అయితే మేమందరం బాధపడవలసి వస్తుంది అని ఫణీంద్ర కూడా ఎక్కడ వాళ్ళ గుట్టు బయటపడుతుందోనని టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటాడు. అయినా కూడా బాల అస్సలు వినకుండా, లేదు, ఈ మరణం వెనుక ఎవ్వరున్నా సరే నేను వదిలిపెట్టను, వాళ్ళకి శిక్ష పడేలా చేస్తాను అని గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు.